నమస్కారం చెప్తూ, రైతులు చాలా మంది CCI పైన కంప్లైంట్ చేయడం జరిగింది. అందుమూలంగా ఈరోజు NDBL ఫ్యాక్టరీలో ఉన్నటువంటి CCI manager Srinivasarao దగ్గర మాట్లాడడం జరిగింది. దాదాపు ఈరోజు 2 నెలలు అయితే కూడా పేమెంట్ రావడం లేదు. అయిన తర్వాత దాంట్లో కోత, ప్రభుత్వం రేట్ ఫిక్స్ చేసింది ఒకటి, వాళ్ళు తీసుకున్నది ఒకటి. ఇంకా మార్కెట్కు CCIకు డిఫరెన్స్ ఏమని మేము మేనేజర్ గారిని అడగడం జరిగింది. అలాగే నేను 3 నెలల, 2 నెలల కింద వచ్చిన తర్వాత ఇక్కడ రైతుల దగ్గర మీటింగ్ చేసుకున్నా, ఢిల్లీకి లెటర్ రాసిన, లెటర్ రిప్లై కూడా రావడం జరిగింది. ఇప్పుడు కూడా 2 నెలలు అంటున్నాడు, 2 నెలలు నెల అంటున్నాడు. నేను చెప్తున్నా, రైతులు చాలా కష్టాల్లో ఉన్నారు. మీరు 2 నెలలు అంటే మార్కెట్లో వేస్తారు వాళ్ళు. దాంట్లో రేటు మార్కెట్లో 7,000 9,000 అంటే మీరు 7,700 తీసుకుంటున్నారు. అంటే ఏమిది? ఫ్యాక్టరీ వాళ్ళకు మీకు అడ్జస్ట్మెంట్? ఇలాంటిది మా దృష్టికి చాలా వచ్చినాయి. లెటర్స్ కూడా చాలా ఫోన్లు చేస్తున్నారు రైతులు. దీన్ని నేను డైరెక్ట్గా CCI Delhi కానీ, గుంటూరు కానీ, లేకపోతే ACB కానీ, రియలీ ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని నేను బయట బట్ట బయలు పెడతా. మీరు ఆలోచించేయండి. మేనేజర్ గారు కూడా, సార్ నేను కూడా రైతు కుటుంబంలో వచ్చినాను, నాకు కూడా రైతు కష్టాల గురించి తెలుసని. మళ్ళీ రైతు కష్టాల గురించి తెలిసి ఈ పరిస్థితి ఎందుకండి? చూడండి, ఇక్కడ రెస్పాన్స్ సరిగా ఇవ్వడం లేదు రైతులకు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు, అది పద్ధతి కాదు. నేను ఆ రోజే చెప్పిపోయినా, ఎందుకంటే గుంటూరు నుంచి వచ్చినటువంటి పర్చేజర్ మహేష్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి శ్రీనివాసరావు కానీ, వాళ్ళ స్టాఫ్ అంతా చెప్పిపోయినాం, రైతుల్ని నవ్వుకుంటా మాట్లాడండి, వాళ్ళని కోత ఇవ్వద్దండి. మేనేజర్ గారు చెప్పిన ఇంతకు ముందు ఇవన్నీ లేవు, కోతాలు గీతాలు లేవు. గవర్నమెంట్ ఎంత ఫిక్స్ చేస్తే అంత తీసుకోవాలా. మళ్ళీ ఈ తూరి ఎందుకో 8,000 చిల్లర మీరు ఫిక్స్ చేశారు గవర్నమెంట్, మీరు తీసుకున్న 7,500, 6,900, 7,700 తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీ ఓనర్లకు CCIకి ఏమైనా అడ్జస్ట్మెంట్ ఉందా? ఉంది అని మా దృష్టికి వచ్చింది. మీరు ఆలోచన చేయండి. ఇలాంటివి నా బయట పెడితే మాత్రము నేను చాలా సీరియస్ తీసుకుంటా. సీరియస్ తీసుకున్న తర్వాత రైతులకు అన్యాయం జరిగితే మాత్రం నేను ఎవరిని చూడను. ఒకటే ఆలోచించేయండి. ఇప్పటికీ నాకు కంప్లైంట్స్ వస్తే మాత్రము దీని గురించి ఎక్కడ పోతున్నా నాకే తెలియదని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఇప్పటికైనా రైతులకు న్యాయం చేయండి, రైతులకు అన్యాయం చేయొద్దండి. పేమెంట్ ఒక వారంలో ఇప్పించేదానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే 2 నెలలు అయితే కూడా పేమెంట్ రాకుంటే వాళ్ళు ఎక్కడ పోవాలా? చాలా మంది రైతులు ఈరోజు కష్టాలు పడుకున్నారు, అప్పులు తీసుకొని వచ్చినారు, వడ్డీలు కట్టలేక సాగుతున్నారు, సూసైడ్ చేసుకుంటున్నారు. పత్తి రైతుల పరిస్థితి చాలా ఘోరాతి ఘోరంగా తయారైపోయింది. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. CCI manager గారు, స్టాఫ్ ప్రతి ఒక్కరికి మీరు ఏం చేస్తారో తెలియదు. వాళ్ళ పేమెంట్ వారం లోపల రాకుంటే మాత్రం నేను ఇక్కడే ఫ్యాక్టరీ దగ్గర వచ్చి కూర్చుంటానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటా. నా పేరు దేశెట్టి ప్రకాష్, ex APMC chairman, Adoni.
Point ఒకటి వేస్తారు సార్, రేటు చెప్పు, వీడు వచ్చి తమ్మ వచ్చినట్టు చెప్తారు. అది కానీ సరిగ్గా చెప్పురా సార్ మరి.
మా పత్తి బాగున్నది.
అది కానీ
మా పత్తి బాగున్నది, 8,000 పైన.
8 పాయింట్లు రాసినారు. 8 పాయింట్లు అంటే బయట ఏమన్నారు, 7-8 వేలు పైన పడుతుంది అన్నారు. ఈడ 7,790 రూపాయలు అంటున్నారు. ఇంకా 210 రూపాయలు తక్కువ అంటున్నారు. ఇప్పుడు పత్తి బాగున్నది బాగున్నది తెచ్చిపోయి బాగాలేదు తెచ్చిపోయి అన్నట్లు ఇప్పుడు ఆడే చెప్తే బాగున్న పత్తి బయట అమ్ముకుంటారు.
వాపస్ తీసుకుని పోండి. ఎవరు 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 చేసింది నీ దగ్గర?
అక్కడ ఆయన తీసినాడు సార్, సారు ఆయన
చెప్పు, భయపడద్దు. నీవు రైతు, నీవు కష్టపడి పంటలు పండిస్తావు.
సారు ఆయన తీసినాడు సార్, ముగ్గురు ఆయన లోపల ఉంటాడు సార్.
ఏడున్నాడు? ఏడున్నాడు? రా పోదాం రా.
లోపల.
అన్యాయం చూడమ్మా, రైతులంతా ఒకటే, ఎస్సీ ఎస్టీ మైనార్టీ రైతులంతా ఒకటే.
రైతుకి వచ్చేసి పండించిన పంట గిట్టుబాటు ధర లేకుండా అయిపోతుంది సార్.
అదే గిట్టుబాటు ధర లేదు, రైతులు నాశనం అవుతున్నారు.
అట్లా ఏం లేదు.
మనం ఎస్సీ ఎస్టీ వాళ్ళు మాట్లాడతా, దానికోసం వచ్చినా,
2-3 నెలలు పంట పండించి మార్కెట్కి వేసుకొచ్చినా కూడా రైతు అనేది.
నేను దానికోసం వచ్చినా బాబు. రెండు మూడు తూర్లు వచ్చినా వచ్చి రైతులకంతా చెప్పిపోయినా, ఏమైనా ఉంటే ఫోన్ చేయండి అని నా నంబర్ ఇచ్చిపోయినా. ఏమే మళ్ళీ నాకు ఫోన్లు లెటర్స్ వచ్చినాయి, ఏమే దానికోసం వచ్చినా ఈరోజు చెప్పిన పేమెంట్ కూడా నెల నెల 2 నెలలు అయితే అయ్యలేదు, బాగుంటుందని చెప్పిన. నేను మాట్లాడతా గుంటూరు ఢిల్లీకు ఈరోజే మాట్లాడతా సాయంత్రం. ఎందుకు పేమెంట్ లేట్ చేస్తున్నా? ఇంకా మార్కెట్ వాళ్ళకు వీళ్ళకి రైతులకు ఏం కష్టం, రైతులకు ఎందుకు సతాయిస్తారు ప్రతి ఒక్కరు? సీసీఐ అంటే రైతులది, కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే రైతుల కోసం అది పెట్టిండేది.
పడదు పడదు.
రైతుల పంట ఎట్లా నుండి తీసుకోవాలి వాళ్ళు, ఈ తూరు ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు.
సార్ ఇది 2 నెలలు
2 నెలలు అయింది
2 నెలలు అయిపోయింది సార్.
పేమెంట్ రాలేదు, ఏమంటారు మరి?
ఏదో ఏ ప్రాబ్లం చెప్పడం లేదు వాళ్ళు. ఫోన్ చేస్తాము, ఫోన్ ఎత్తడం లేదు అంటున్నారు.
ఎవరు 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 చెప్పింది?
ఇక్కడే సార్ అక్కడ.
రా ముందర పో, నువ్వు ముందర పో, ముందర పో సార్, ముందర పో.
చెప్పినా ఇప్పుడు చెప్పినా బాబు, వాళ్ళకి రెస్పాన్స్ సరిగ్గా ఏంటి రైతులకు? ఇప్పుడు ఎవరు ఏమి చెప్పరంటే 2 నెలలు అయిపోయిందంటే పేమెంట్
ఎవరన్నా పేరు ఎవరు?
ఏమైంది?
నేనే సార్, నేనే.
ఏం చెప్పలేదన్నా నీకు?
కానీ చెప్పలేదు కాదు, అక్కడ నుంచి పైన ఫోన్ చేస్తామని వాళ్ళు రెస్పాన్స్ లేదంటున్నారు.
కాదనా, నేను ఏమంటున్నా సార్, ఆయనది పోస్టల్ పేమెంట్లో పడినాయి. 2 లక్షల కంటే ఎక్కువ ఉంటే పోస్టల్ పేమెంట్లో పడుతుంది అది అమౌంట్. అది రిజెక్ట్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం గుంటూరు పంపించినాం. ఈ రెస్పాన్స్ ఫైల్స్ అన్నీ అవే. వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయలేదని ఆయన రెస్పాన్స్ లేదంటున్నాడు. టోల్ ఫ్రీ నెంబర్కి ఆయన కాల్ చేసినారు, దాన్ని రెస్పాన్స్ లేదంటున్నాడు.
అచ్చా, కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే బ్రదర్ ఏమనుకోవద్దు, రైతులకు సరైన ఆన్సర్ చెప్తే ఖుషి అవుతారు వాళ్ళు.
లేదు చెప్పండి.
డబ్బులు కాదు, గిట్టుబాటు ధర లేదు, అన్ని మోసాలే, అన్ని మాయాబజార్లే, నాశనం అవుతున్నారు. నేను దానికి మేము మేనేజర్ మాట్లాడొచ్చిన, పేమెంట్స్ తక్కువైతే ఇప్పుడే ఢిల్లీకి మాట్లాడతా, ఒక లెటర్ ఇచ్చిపోయినా, లెటర్ నుంచి రెస్పాన్స్ వచ్చింది ఢిల్లీ నుంచి నాకు, గుంటూరు దగ్గర మాట్లాడతానని చెప్పిన. ఎందుకంటే రైతులకు 2 నెలలు అయిపోయింది అని చెప్పినట్లే, దానికి నేను అడిగేది రెస్పాన్స్ వాళ్ళకు మంచిదప్ప ఇట్లుంది, మేము కూడా ఫోన్ చేసినాం, ఇంకా ఇవన్నీ ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే వాళ్ళు కూడా నవ్వుకుంటూ పోతారు.
అదే అదే కాదన్నా, నేనేమంటాను,
వాళ్ళు ఏమనుకుంటారంటే మాకు ఏముంది, రైతులే నాశనం అయ్యేది అనుకుంటారు కదా.
ఎవరన్నా?
ఏ రైతులు కానీ నేను కానీ పొలిటీషియన్గా నేను చెప్పను. రైతులు ఏమంటే దేశానికి వెన్నుముకంటారు. ఏడుంది రైతులు నాశనం అవుతున్నారు, నాశనము. ఎవడు వచ్చినా ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతులు నాశనం.
అవును సార్.
ఒక పని చేయండి, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారు. వచ్చి కష్టం కదా వాళ్ళకు, వస్తే 200-300 రూపాయలు ఖర్చులు ఎవరు ఇవ్వాలి వాళ్ళకు? ఇప్పుడే నాశనం అయిపోయినారు రైతులు. సరి అయిన పంట లేదు, ఎక్కువ తక్కువ ఇంత వచ్చిన పంటకు ధర లేదు. బాబు ప్లీజ్, your educated youth, కొద్దిగా బాగా వాళ్ళని రెస్పాన్స్గా చెప్పి వాళ్ళకి ఏముంది అది చెప్పి పంపించండి.
ఖచ్చితంగా చెప్తూనే ఉన్నామన్నా, మీరు కావాలంటే ఒకరిని అడగండి
చెప్తున్నారు సార్, చెప్పట్లేదు.
బాబు నీకు
ఆయనకి.
చెప్తున్నాడు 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 కానీ.
చెప్పినావు, ఇప్పుడు నీకు చెప్పినావు కదా, నేను నీకు చెప్తున్నా, నేనేం నిన్ను డిమాండ్ చేయడం లేదు, ఏం ఇట్లా చేస్తావని రిక్వెస్ట్ చేసుకుంటున్నా. యూత్ మంచి పిల్లోడు, అందరికీ సరైన సమాధానం చెప్పు. ఇట్లా ఎందుకయ్యా 2 నెలలు అంటే వాళ్ళు అడుగుతారు, మేము కష్టాల్లో ఉన్నామంటారు, చూడు ఇట్లుంది పరిస్థితి, ఇవన్నీ అవి అని చెప్పి చెప్పండి ప్లీజ్.
ఖచ్చితంగా.
What's your nice name?
Narasimha.
Narasimha.
కాకపోతే కటింగ్ అనేది
ఇంకొకటి రెండోది,
యాక్చువల్ రేపు పడుతుందా, పండగ అయిపోయినాక పడుతుందా అనేది.
క్వాంటిటీ బేసిక్ కూడా CCI purchase from farmers. ನಿಮಗೆ ಕೆಲವು ಇವಿರ್ತಾವಲ್ಲ, ಸಿ ಕಾಟನ್ ಹೆಂಗನ್ನ ಇರಲಿ, you must purchase from farmers, ಅದೊಂದು ಐತೆ ನಿಮಗೆ.
ಇಲ್ಲ ಸರ್, FAQ ಇರಬೇಕು.
ಹಾಂ,
FAQ ಇರ್ಬೇಕು ಸರ್, ಫೇರ್ ಅವರೇಜ್ ಕ್ವಾಲಿಟಿ ಅಂತ ಇರ್ತದೆ.
ಒನ್ಸ್ ಅಪಾನ್ ಎ ಟೈಮ್ ಅಂದರೆ ಬಿಫೋರ್ 5-6 ಇಯರ್ಸ್ ಬ್ಯಾಕು ಅವರು ಕೂಡ ಶ್ರೀನಿವಾಸೇ, Is from Andhra Pradesh.
ಹಾಂ sir.
ಒಂದು ವರ್ಷ ಮಹಾರಾಷ್ಟ್ರದಿಂದ ಬಂದಿದ್ದಾರೆ.
అప్లోడ్ అయిపోయింది.
ಹಾಂ ಸರ್.
ಅವ್ರದ್ದು ಡೈರೆಕ್ಟು ಕಂಪ್ಲೀಟ್ ನಾನು ಅಲ್ಲೇ ಆಫೀಸ್ ಅಲ್ಲಿತ್ತಲ್ಲ, ಮಾರ್ಕೆಟ್ನಾಗ ಒಂದು ಆಫೀಸ್ ಕೊಟ್ಟಿದ್ದೆ ನಾನು, ಎದುರು ಕೊಟ್ಟಿದ್ದೆ
అది వెరిఫై అవ్వాలి.
ಹಾಂ ಸರ್.
ಅಲ್ಲೇ ಇರ್ತಿದ್ರು. ಅಲ್ಲಿ ಹೋಗಿ ನಾನು ಮಾತಾಡ್ತಿದ್ದೆ ಅವ್ರ ಹತ್ರ, ಮಾತಾಡಿ ಕಂಪ್ಲೀಟ್ ಪರ್ಚೇಸ್ ಮಾಡ್ತಿದ್ದೆ ರೈತರ ಥರ.
ಹಾಂ ಸರ್.
ಈ ಸರ್ತಿ ಭಾಳ ಅನ್ಯಾಯ, ರೈತರು ಭಾಳ ನಾಶನ ಆಗ್ತದ.
ఓకే ఓకే, అది
ಸ್ವಲ್ಪ ದೊಡ್ಡ ಮನ್ಸು ಮಾಡ್ರಿ, ನೀವು ಕೂಡ ರೈತರಂತೀರಿ, ರೈತರ ಫ್ಯಾಮಿಲಿ ಅಂತೀರಿ. ಯಾಕಂದ್ರೆ ಭಾಳ ನಮ್ಮ ಅವ್ರು ನೋಡಿದ್ರೆ ಕಣ್ಣ ನೀರು ಬರ್ತಾವ್ರಿ ರೈತರು ನೋಡಿದ್ರೆ.
ಸರ್, ಇಲ್ಲ, ಏನಂದರೆ ಸರ್, ಈಗ ನಮ್ಮದು Adoni ಅನ್ನೋದು ಒಂದು ಬ್ರ್ಯಾಂಡ್ ಇದೆ ಸರ್.
ఇది పెండింగ్ ఉంది కదా, ఇది పెండింగ్ అనేది వెరిఫికేషన్ కావాలి.
ಎಸ್, ಇದು ಆದೋನಿ ಬಂದು ಸೆಕೆಂಡ್ ಬಾಂಬೆ ಒಂದು ಮಾರ್ಕೆಟ್.
ಅಲ್ಲ ಅಲ್ಲ, ಅದರಲ್ಲ ಸರ್, ಕ್ವಾಲಿಟಿ ವಿಷಯದಲ್ಲಿ ಹೇಳೋದು ನಾನು.
ಅಚ್ಚಾ ಅಚ್ಚಾ,
ಬೈಯರು Adoni ಅಂದಿದ ತಕ್ಷಣ ಒಂದು ಕ್ವಾಲಿಟಿ ಆಲ್ರೆಡಿ ಅವ್ರ ಮೈಂಡಲ್ಲಿ ಇರ್ತದೆ.
ಎಸ್, 100%, ಎಸ್ ಎಸ್,
ಆ ಕ್ವಾಲಿಟಿ ನಾವು ಮೇಂಟೈನ್ ಮಾಡಲೇಬೇಕಾಗತ್ತೆ ಸರ್. ಒನ್ಸ್ ನಾವು ಅದನ್ನು ಕೆಡಿಸಿ ಒಂದು ಇಟ್ಕೊಳ್ಳಿ, ಮತ್ತು ಭಾಳ ಬ್ರ್ಯಾಂಡ್ ಮಾಡ್ಬೇಕಾದ್ರೆ ಭಾಳ ಆಗ್ತದೆ.
ಅಚ್ಚಾ,
ನಮ್ದಂತಲ್ಲ, not only CC, even ಪ್ರೈವೇಟಲ್ಲಾದ್ರೂ Adoni ಅಂದರೆ ಒಂದು ಬ್ರ್ಯಾಂಡ್.
100% ಫೇಮಸ್ ಅಲ್ಲ ಆದೋನಿ ಕಾಟನ್ ಅಂದ್ರೆ ಫೇಮಸ್ಸು.
ಅದು Adoni ಫೇಮಸ್ಸು. ಅದಕ್ಕೆ ಪರ್ಚೇಸ್ ಬೈಯರು ಪರ್ಚೇಸ್ ಮಾಡಿದ್ರೆ ಕ್ವಾಲಿಟಿ ಭಾಳ ಎಕ್ಸ್ಪೆಕ್ಟ್ ಮಾಡ್ತಾರೆ ಸರ್.
ಎಸ್, 100%.
ಅದನ್ನು ಮೇಂಟೈನ್ ಮಾಡಬೇಕಾಗತ್ತೆ. FAQ quality ನಾವು ಮೇಂಟೈನ್ ಮಾಡಲೇಬೇಕಾಗತ್ತೆ ಸರ್. ಅದನ್ನು ಕ್ವಾಲಿಟಿ ಡಿವಿಯೇಷನ್ ಮಾಡಲಿಕ್ಕೆ ಆಗೋದಿಲ್ಲ.
ನೋಡ್ರಿ ಮ್ಯಾನೇಜರೇ, ಭಾಳ ಕಂಪ್ಲೇಂಟ್ಸ್ ಬಂದಾವ, ತಂದು ತೋರಿಸ್ಬಾರ್ದು ಅವು. ಯಾಕಂತಂದರೆ ಪ್ರೈವೇಟ್ ಹೆಸರುಗಳು ಬರೋದು, ವಿಲೇಜಸ್ನ ಹೆಸರುಗಳು ಬರೋದು, ರೈತರು ಬರ್ತಾರೆ.
ಹಾಂ ಸರ್.
ಅದು ನೀವು ಯಾಕಂತಾರೆ ನೀವು ನಿಮ್ಮನ್ನು ನೋಡಿದ್ರೆ ಕರ್ನಾಟಕ ಅಂದ್ರೆ ನಂಗೆ ಕರ್ನಾಟಕ ಅಂದ್ರೆ ಭಾಳ ಪ್ರೀತಿ. ಯಾಕಂದ್ರೆ ಕರ್ನಾಟಕ ಸ್ಟೇಟೆಲ್ಲ ಅಬ್ಸರ್ವರ್ ನಾನು ಎಲೆಕ್ಷನ್ನಾಗ, ಬೆಂಗಳೂರು, ಬೆಳಗಾಂ ಡಿಸ್ಟಿಕ್, ಬಳ್ಳಾರಿ ಡಿಸ್ಟಿಕ್ ಎಲ್ಲ ಕರ್ನಾಟಕ ಅಂದ್ರೆ ನಾನು ಮದುವೆ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದೆಲ್ಲ ಕರ್ನಾಟಕ.
ಹಾಂ ಓಕೆ.
ಯಾಕೆಲ್ಲ ಯಾಕಂದ್ರೆ ರೈತರು ನೋಡ್ರಿ, ಅವ್ರನ್ನ ದೃಷ್ಟಿ ಇಟ್ಕೊಳ್ರಿ, ಭಾಳ ಬಾಧ ಆಗ್ತತೆ. ಅವ್ರ ಲೆಟ್ರ್ಗಳು ನೋಡಿದ್ರೆ ನಾನು ರಾತ್ರಿ ಹೊತ್ನಾಗ 11-12 ಗಂಟೆ ಫ್ರೀ ಇರ್ತೀನಲ್ಲ, ಎಲ್ಲ ಲೆಟ್ರ್ ಓದ್ತೀನಿ ನಾನು.
ಹಾಂ ಸರ್. ಹಾಂ ಸರ್.
ಭಾಳ complaints, too much. First time ನನಗೆ CCIನ ಕಂಪ್ಲೇಂಟ್ಸ್ ಭಾಳ ಟೂ ಮಚ್ಚು. ಅದನ್ನು ಭಾಳ ಇದಾವೆ ಎಲ್ಲ ಇದ್ರಾಗ ಹೇಳ್ಬಾರ್ದು ಏನು ರೀ. ನೋಡ್ರಿ ಮತ್ತೆ ನಾನು ಲೆಟ್ರ್ ಅವರು ಬಂದು ಸರ್ మీరు రాయాలా రాయాల ಅಂತಂದರು.
ಸರಿ
ನಾನು రాస్తాము, డైరెక్ట్ ఢిల్లీకి రాస్తా, గుంటూరు రాస్తా, ఎక్కడ రాస్తా. ఫస్ట్ కనుక్కుందాం.
ಸರಿ
రాసేది మీరు చెప్తే నేను వన్ సైడ్ లేదప్ప రాస్తానని చెప్పాను.
ಸರಿ ಸರ್.
సరే సార్.
ప్లీజ్.
సరే సార్.
ನೋಡ್ಕೊಂಡ್ರಿ, ಭಾಳ కంప్లైంట్స్ ಅದಾವ. ಅದು కంప్లైంట్స్ ಬರ್ದಂಗೆ ನೋಡ್ರಿ. ಆ కంప్లైంట్స్ ಬಂದ್ರೆ ಭಾಳ ಕಷ್ಟ. ಹಾಂ, ప్లీజ్.
సరే సార్. సరే సార్.
ಈ ಥರ ಮೀಡಿಯಾ మార్కెట్ రేట్ రాయాలి కదా, ఆయన ఉంటాడు కదా, ఎవరు?
అంటారు కదా సార్. సిటీ సిటీ సార్ సార్ ఇక మాకు ఎంత ఇస్తారు ఇట్లా?
ఆ, ఇప్పుడు ఇయ్యాల.
ఎంత ఇస్తారు సార్? మరి ఇస్తారు అందరికి.
మీకెందుకు ఇవ్వలేదట?
ఇప్పుడు ఇయ్యాలే సార్ మాకు నెల వేసి
అయిపోయింది సార్, అన్లోడ్ అయింది, ఇచ్చినారు. ఇంకా తొంభై ఇచ్చారు.
నెల చెక్ వచ్చారు.
చెక్ చెక్ నెల అయినా ఇంకా డబ్బులు రాలేదు.
డబ్బులు రాలేదు దానికి.
నెల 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 ఇంకా మార్కెట్ ఏమి సీసీఎం అంతా ఒకటి కదా, ఇయ్యాల కదా, కష్టం మళ్ళీ.
దానికి మరి దానికే సార్
తొందరపడితే రైతులకి.
టీ కోట్లు మంచిదప్ప. నీ పట్టు చేసినావా? అమ్మినావా? ఎన్ని రోజులు అయింది?
ఈ నెల.
డబ్బులు రాలేదు. మళ్ళీ నెల నెల ఉన్నాడా సీసీఎం మేనేజర్? ఏం మళ్ళీ ఎక్కిస్తున్నావు? ఎందుకు ఎక్కిస్తున్నావు? అన్లోడ్ చేస్తున్నావా?
అయిపోయింది.
అమ్మించినావా? డైరెక్ట్ ఫ్యాక్టరీలో కొడతావా? లాస్ అవుతారు కదా మీకు. తూకాలో మోసాలు అక్కడ ఫ్యాక్టరీ డైరెక్ట్ కొడితే రేట్లు ఎక్కువ తక్కువ చేస్తే ఎట్లా రైతు? ఏం టెండర్ వేయాలా? ఎంత తీసుకున్నారు?
9,000.
9,000. కరెక్ట్ చెప్పు. ఫ్యాక్టరీ వాళ్ళు 9,000 తీసుకోరు.
లేదు లేదు తొమ్మిది అంటారు, తొమ్మిది అంటారు.
నీకు నాకే చెప్తాను, నేను కూడా వ్యాపారం చేసిన 78లో. మళ్ళీ నాకే చెప్తా ఎట్లా రైతు?
7,900.
నేను పిచ్చోడు అనుకుంటువా?
900, 7,000.
నేను అడిగితేనే 9,000 అంటే 9,000.
లేదు లేదు, 7,950.
మరి మరి సీసీఐకి వేయచ్చు కదా, 8,000 ఏది వస్తుంది గవర్నమెంట్ది?
సిటీ కాలే అందుకని
దొంగలు అక్కడ కూడా దొంగలు కదా, పెద్ద దొంగలు అక్కడ.
తింటారు.
సీసీఐ వాళ్ళు దానికే పోతున్నా.
ఏడైనా దొంగలు ఉంటారు కానీ
దొంగలు ఉంటే రైతులు నాశనం అయిపోతారు.
మరి ఏం చేస్తారు? దొంగ ఎవరికి అరకట్టు వాళ్ళు ఎవరు లేరు, రైతులు అరకట్టు వాళ్ళు ఎవరు లేరు, ఏసు వాళ్ళే కానీ భాష వాళ్ళు ఎవరు లేరన్నా.
వద్దు. దేశంలో రైతులు కాపాడే వాళ్ళు పర్సెంట్ ఉంటారు.
ఎవరు లేరు తండ్రి, అట్లా అనద్దు. మమ్మల్ని వేసే వాళ్ళే కానీ ఎవరు రైతుని ముందు పడిసే వాళ్ళు ఎవరు?
అనుకోవద్దు. పెద్ద
ఎవరు పత్తి బాగుండదు. ఈ 8,200 కట్టినారంట, ఈ 8,200 కట్టినారంట, వచ్చిలేరు. బాగుంది సార్.
అడిగినారా? ఎవరు రైతు? ఎవరు?
నేనే.
ఎవరు?
కంపౌండ్ కంపౌండ్.
కంపాడా? మంచి రేటు ఉంది కదా, 8,200.
టెండర్ పెడదామని ఇంకా రేటు 8,500 వరకు ఉండదు రేటు.
ఓకే, మంచిది. నీకు 200 ఎక్కువ వస్తే మంచిదా కదా రైతు.
మాకు 100 రూపాయలు వస్తే మాకు మంచిదే కదా.
నేనేం చెప్తున్నా, నేనేం నీకు లాస్ కావద్దు. టెండర్ సాయంత్రము ఒకవేళ తక్కువ వేస్తే వాళ్ళకి ఒక వాళ్ళే. ఇప్పుడు మీరు అడిగినారా? అడిగితే ఒక పంచే ఒక 200 300 ఇట్లుందప్ప నా రేటు తీసుకోండి అని చెప్పు, తప్పేముంది?
ఆడ మిల్లు పోయినా రైతుని నష్టమే, మార్కెట్కి వచ్చినా రైతు నష్టమే.
దానికి పెద్దన్న కాదు.
ఆ లాసు ఈ లాసు, ఆ పరక ఈ పరక, ఆ డబ్బులు ఈ డబ్బులు ఆ డబ్బులు అంతా మా మీద అయిపోయిన ఎవరు వేస్తాను నేను? మీరు వేసుకుంటారా? వేసుకోరు కదా. డబ్బులతో సహా పరకతో సహా ఆ పరకతో సహా మాకే, మా వడ్డీతో సహా
వడ్డీతో సహా మీ పత్తి తీసుకుని మీకే వడ్డీ వేస్తారు కదా.
వడ్డేస్తాం మరి. వేసుకునే రైతు మరి
1,00,000 రూపాయలు ఇస్తే 10,000 ఇచ్చేదానికి వెనక ముందర అవుతారు కదా.
అవుతారు మరి. సరే.
నేను కూడా 4 సంవత్సరాలు నా చైర్మన్ ఈడ.
Market yard chairman.
అప్పుడు ఇవన్నీ నా దగ్గర జరగలేదు. వడ్డీ గిడ్డీ వేయరాదు, దళదండోళ్ళు అందరూ తెలిసిన వాళ్ళే. అయితే కూడా వడ్డీ వేసి రైతు కంప్లైంట్ చేస్తే వాపసు ఇప్పించిన. గుడ్లు కూడా డబ్బా డబ్బా ఎత్తుంటారు, ఉండరాదు. నేను ఉన్నంత 4 సంవత్సరాలు ఎవరు ఒక డబ్బా ముట్టరాదు.
అవు అట్లా ఉంది. సరేనా?
రైట్ చూడు.